నమస్తే అందరికీ, welcome back to Kitchen Cravings. ఈరోజు వంకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను మూడు వందల గ్రాముల పొడుగు వంకాయలు తీసుకున్నాను. వంకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వంకాయల్ని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవడం వల్ల వంకాయలు అన్నవి కలర్ మారకుండా ఉంటాయి. దాన్నే కండరెక్కడం అని కూడా అంటారు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వంకాయ వేపుడికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ముక్కలు మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon salt add చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ముందు సాల్ట్ వాటర్లో వంకాయలను యాడ్ చేసుకున్నాం కదా. వంకాయలు అన్నవి ఏంటంటే సాల్ట్ ఎక్కువగా ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మీరు యాడ్ చేసుకోండి. లిడ్ క్లోజ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు వంకాయ సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. వంకాయ సాఫ్ట్ అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గ కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను two tablespoon red chilli powder add చేసుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత మరొక పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మీకు ఇలాగా ఆయిల్ సపరేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అంతేనండి, వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. అన్నంలోకి కానీ చపాతీకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.